YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. మరి ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం ఏముందో చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. సో మిత్రులందరూ కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. tspsc ఛైర్మన్ సభ్యుల నియామకానికి మరి దరఖాస్తుల ఆహ్వానం మరి నిన్న నోటిఫికేషన్ ఇచ్చారనమాట. సో 18వ తేదీ వరకు గడువు ఇచ్చారు. సో వాటిని పరిశీలించి పేర్లను ప్రతిపాదించనున్నటువంటి సెర్చ్ కమిటీ అన్నమాట. సో ఈ Telangana public service commission TSPSC chairman మరియు సభ్యుల నియామకానికి ప్రభుత్వం దరఖాస్తులు ఆహ్వానించిందనమాట. దరఖాస్తు ఫారంలను ప్రభుత్వ వెబ్సైట్ www.telangana.gov.in లో అందుబాటులో పెట్టామని చెప్పేసి పూర్తి చేసినటువంటి పత్రాలను ఆన్లైన్లో లేక మరి ఒక ఈమెయిల్ ఐడి ఇచ్చారన్నమాట. ఆ ఈమెయిల్ ద్వారా ఈ నెల 18 సాయంత్రం 5 గంటల్లోగా అందజేయాలని చెప్పేసి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి మరి శుక్రవారం మరి ప్రకటించారనమాట. సో ఈ యొక్క ఆదేశాలు ఎప్పుడైతే జారీ అయ్యాయో మనకు చైర్మన్ యొక్క నియామకం అయితే చాలా వేగవంతంగానే ముందుకు వెళ్తుందని చెప్పవచ్చు. సో తొందరలోనే మనకు బోర్డు ఏర్పాటు అవుతుందన్నమాట. సో నోటిఫికేషన్లో ఉన్నటువంటి అంశాలు ఏమున్నాయని చెప్పేసి ఇక్కడ కూడా ఇచ్చారనమాట. సో కేంద్ర రాష్ట్ర పిఎస్సిల సభ్యుల పదవీ కాలం 6 ఏండ్లు కాగా ఆలోపు యూపీఎస్సిలో సభ్యుడి వయసు 65 ఏండ్లు, మరి రాష్ట్ర పిఎస్సిలో సభ్యుడి వయసు 62 ఏండ్లు నిండితే వారి పదవీ కాలం అయితే పూర్తవుతుందన్నమాట. సో ఈ విధంగా ఇలాంటి వారు మరోసారి ఆ పోస్టులో తిరిగి నియామకం పొందేందుకు వీలు లేదు. దరఖాస్తు ఏ విధంగా చేసుకోవాలో మరొక సభ్యురాలు కూడా రాజీనామా చేసింది, సుమిత్ర ఆనంద్. సో దీంతో మరి ఫుల్ఫిల్గా అందరూ కూడా కొత్త వాళ్ళే రాబోతున్నట్టుగా మరి తెలుస్తా ఉంది. tspsc పోస్టులకు దరఖాస్తులు, చైర్మన్ సభ్యుల నియామకం కోసం సర్కారు ఆహ్వానం, నామినేటెడ్ విధానం స్థానంలో తొలిసారి కొత్త పద్ధతి, 18వ తేదీ సాయంత్రం 5 గంటల వరకు మరి దరఖాస్తుకు అవకాశం ఇచ్చారన్నట్టుగా మనకు సాక్షిలో కూడా ఇచ్చారనమాట. సో మరో సభ్యురాలి రాజీనామా కూడా చేశారనమాట. అంటే ప్రెషర్ చేసి ఉంటారు, ఆమంతటా ఆమె ఇన్ని రోజులు చెయ్యంది ఇప్పుడే ఎందుకు చేసిందంటే ప్రెషర్ చేసి ఉంటారు అంతే. ఓకేనా, రైట్. టెట్టు ఇదేమీ టెస్టు, అర్హత పరీక్షపై ఉపాధ్యాయ సంఘాల్లో భిన్నాభిప్రాయాలు ఉన్నాయంట. అసలు పరీక్షే వద్దంటున్నటువంటి మరి కొన్ని సంఘాలు అనమాట. సో మొండిగా ముందుకెళితే ఉద్యమిస్తామంటూ హెచ్చరికలు, కొత్త వారిని కలపకుండా అంతర్గత పరీక్షలు నిర్వహించాలంటున్నటువంటి మరికొన్ని సంఘాలు, వ్యతిరేకిస్తున్నటువంటి 2012 తర్వాత నియమితులైనటువంటి టీచర్లు. విద్యా హక్కు చట్టం, కోర్టు ఆదేశాలతో తప్పనిసరిగా మారినటువంటి టెట్టు నిర్వహణ, మరి టీచర్ పోస్టుకు పదోన్నతులకు మెగా డిఎస్సికి ఒకదానితో ఒకటి లింకు, విద్యాశాఖ అధికారుల అయోమయం. సో సంక్లిష్ట సమస్యపై మరి చర్చించి సీఎంకు నివేదించాలనే యోచన. సో టెట్ ఎగ్జామ్ కావాలని కొన్ని ఉపాధ్యాయ సంఘాలు కోరుతున్నాయంట, వద్దు అని చెప్పేసి ఇంకా కొన్ని ఉపాధ్యాయ సంఘాలు. సో ఈ విధంగా కాలయాపన చేస్తూ ఉంటే నిరుద్యోగులకైతే మరి చాలా నష్టం జరుగుతూ ఉంది. మెగా DSC వచ్చేది ఎప్పుడు, టెట్ నిర్వహించేది ఎప్పుడు, మెగా DSC వచ్చేది ఎప్పుడు, మరి ఇదంతా వ్యవహారం అంతా ఎప్పుడు మరి కొలిక్కి వస్తుందో చూడాల్సినటువంటి అవసరం అయితే ఉందన్నమాట. రైట్, అదే రాశారు. అంటే టీచర్లలో సిలబస్ ఆందోళన ఉందంట. సో మరి వాళ్ళు కొంత భయపడుతున్నారు, ఎందుకంటే మరి టెట్ రాయాల్సినటువంటి చాలా మంది ఉపాధ్యాయులు ఆందోళన కనిపిస్తుంది. ఇప్పుడున్న సిలబస్ ప్రకారం పరీక్ష రాయడం కష్టమని వారు భావిస్తున్నారంట. సో సర్వీస్లో ఉన్నటువంటి టీచర్లు దశాబ్దాల తరబడి ఏదో ఒక సబ్జెక్టును మాత్రమే బోధిస్తున్నారు. అంటే మ్యాథ్స్ చెప్పే టీచర్కు సైన్స్, సైన్స్ చెప్పే టీచర్కు మ్యాథ్స్లో అవగాహన ఉండే అవకాశమే లేదు. కాబట్టి ఈ విధంగా వాళ్ళు మరి సిలబస్ను చూసి భయపడుతున్నారట. కానీ టీచర్ ఫీల్డ్లో, ఎడ్యుకేషన్ ఫీల్డ్లో ఉండి ఒక టీచర్గా నిరంతర విద్యార్థి అయి ఉండి మరి ఒక 45 రోజులు 60 రోజులు ప్రిపరేషన్కి టైం ఇస్తారు, ఎట్లయినా 2 months time ఇస్తారు. మరి ప్రిపేర్ అయ్యి రాయడానికి మరి వీళ్ళు ఎందుకు ఇంత భయపడుతున్నారో తెలియని పరిస్థితి. సో టెట్టుపై ఉద్యమిస్తామని చెప్పేసి ఒకరు, ప్రభుత్వం ఆలస్యం చేసిందని చెప్పేసి మరొకరు, ఇట్లా రకరకాలైనటువంటి భిన్న వాదనలు కనిపిస్తున్నాయి టెట్ ఎగ్జామ్ పైన. రైట్, త్వరలో రాష్ట్ర వ్యాప్తంగా స్కిల్ యూనివర్సిటీలు, మరి శ్రీధర్ బాబు యువతకు వృత్తి నైపుణ్య శిక్షణ అందించేందుకు త్వరలో రాష్ట్ర వ్యాప్తంగా స్కిల్ యూనివర్సిటీలు ఏర్పాటు చేస్తామని చెప్పేసి IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు తెలిపారనమాట. సో త్వరలో మనకు స్కిల్ యూనివర్సిటీలు కూడా రాబోతున్నాయి అన్నట్టుగా చెప్పడం జరిగింది. ఎస్, tspsc ఛైర్మన్ మెంబర్ల నియామకానికి నోటిఫికేషన్, దరఖాస్తులకు రాష్ట్ర ప్రభుత్వం ఆహ్వానం. ఈ నెల 18 వరకు అప్లికేషన్లకు మరి ఛాన్స్ వెలుగు న్యూస్ పేపర్లో రావడం జరిగింది. రైట్, కమిషన్ చైర్మన్ సభ్యుల ఖాళీల భర్తీకి నోటిఫికేషన్, పాతవారి రాజీనామాలు గవర్నర్ ఆమోదించిన రెండో రోజే జారీ, దరఖాస్తులకు 6 రోజుల సమయం, ఈ నెల 18న తుది గడువు, వెంటనే పరిశీలన, నెలాఖరులోపు కొత్త బోర్డు ఏర్పాటు చేస్తారంట. సో మనకు మంత్ ఎండింగ్ లోపల ఖచ్చితంగా కొత్త బోర్డు అనేది ఏర్పాటు అవుతుంది. చైర్మన్తో పాటు మరి 10 మంది సభ్యులను నియమించనున్నటువంటి సర్కారు వెంటనే గ్రూప్స్ పరీక్షలు, ఇతర ఖాళీలపై నిర్ణయం తీసుకోబోతున్నారు. సో tspsc మరో సభ్యురాలు సుమిత్ర ఆనంద్ కూడా రాజీనామా చేయడం అయితే జరిగిందనమాట. సో ఇక చూసినట్లయితే మనకు మంత్ ఎండింగ్ లోపు కొత్త బోర్డు వస్తుంది. వెంటనే ఆ తర్వాత గ్రూప్స్ పరీక్షలు కానీ ఇతర ఖాళీలు అంటే ఇతర ఇంకేమన్నా మనకు వేరే నోటిఫికేషన్స్ జాబ్ క్యాలెండర్ ప్రకారంగా వెయ్యాలంటే గనక అన్ని ఖాళీలు ఎక్కడ ఉన్నాయో కూడా దృష్టి పెడతారంట. రైట్, tspsc మెంబర్ సుమిత్రానంద్ రాజీనామా. Telangana state public service commission member ఈమె సుమిత్రానంద్ తనోబా తన పదవికి రాజీనామా చేశారు. తన రాజీనామా లేఖను శుక్రవారం మరి గవర్నర్ తమిళసైకి పంపించారనమాట. ఈ సందర్భంగా సుమిత్రానంద్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం మారడంతో ఇటీవల జరుగుతున్న పరిణామాల నేపథ్యంలో కలత చెంది రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. అదంతే ఏం కాదు, వాస్తవంగా అందరు రాజీనామా చేశారు కాబట్టి తనొక్కతే ఉండిపోతే ఏమవుతుందంటే మరి ఏదైనా కానీ జరిగితే మళ్ళీ ఈమె మీద ఎక్కువ విచారణ చేస్తారు, ఎక్కువ అడిగేటటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఆ విధంగా వాళ్ళు ప్రెజర్ చేసి ఉంటారు, ఈమె కూడా భయపడి చేసి ఉంటుంది, అంతే, డౌట్ లేదు అందులో. ఉస్మానియా వర్సిటీపై సీఎం ఫోకస్. సో ఉస్మానియా యూనివర్సిటీ పైన సీఎం ఫోకస్ పెట్టారంట. సమస్యలపై నివేదిక ఇవ్వాలని చెప్పేసి అధికారులకు ఆదేశం. వెంటనే వర్సిటీ హాస్టళ్లను తనిఖీ చేసినటువంటి ఆఫీసర్లు ఎలాంటి సమస్యలున్నా తమ దృష్టికి తేవాలని చెప్పేసి స్టూడెంట్లకు సూచన. హాస్టళ్లలో సిబ్బందితో సమావేశాలు, ఇవాళ రిపోర్టు అందజేసేటటువంటి ఛాన్స్ అయితే ఉందన్నమాట. ఉస్మానియా యూనివర్సిటీపై CM Revanth Reddy special focus పెట్టారు. వర్సిటీలో అసలు సమస్యలపై నివేదిక ఇవ్వాలని చెప్పేసి అధికారులను ఆదేశించారు. దీంతో ఓయూ ఆఫీసర్లు వెంటనే హాస్టళ్లకు వెళ్లారు. అక్కడ ఏమైనా సమస్యలు ఉంటే తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేశారు. రోజు ఆందోళన జరుగుతున్నాయి. ఆందోళనలు గత ప్రభుత్వం వర్సిటీలను పూర్తిగా నిర్లక్ష్యం చేయడంతో ఓయూలో అనేక సమస్యలు నెలకొన్నాయి. హాస్టళ్లు సరిగా లేకపోవడం, సమయానికి మెస్సు బిల్లులు రాకపోవడం, స్కాలర్షిప్లు విడుదల కాకపోవడం వంటి సమస్యలపై మరి విద్యార్థులు ఎన్నో రోజులుగా ఆందోళన చేస్తున్నారు. సో మరోవైపు లేడీస్ హాస్టల్లోకి అగంతకులు కూడా మరి ప్రవేశించడం, సో ఇదంతా రకరకాలైనటువంటి ఇష్యూస్ ఉన్నాయి ఓయూలో. అవన్నీ కూడా మరి సీఎం రేవంత్ రెడ్డి సార్ వాటిపైన దృష్టి పెట్టారు. 2 లక్షల ఉద్యోగాల క్యాలెండర్ ఏది? సీఎం రేవంత్ రెడ్డి జవాబు చెప్పాలే. మరి ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి మీడియాతో మాట్లాడుతున్నటువంటి పాడి కౌశిక్ రెడ్డి ఏంటంటే 2 లక్షల ఉద్యోగాల క్యాలెండర్ ఏది? అప్పుడే ఎన్నికల సమయంలో కాంగ్రెస్ హామీ ఇచ్చినటువంటి మరి 2 లక్షల ఉద్యోగాల భర్తీ చేసిన జాబ్ క్యాలెండర్ విడుదల చెయ్యాలని చెప్పేసి ఎమ్మెల్యే మరి ఆయన ప్రశ్నిస్తున్నారన్నమాట. అప్పుడే ఎక్కడ పోయింది క్యాలెండర్, ఏమైంది, ఏం సంగతి ఏందని చెప్పేసి. రైట్, ఆకాష్ ఎన్జీ పరీక్ష సక్సెస్ అంట. ఆకాష్ ఎన్జీ పరీక్ష సక్సెస్. 80 కిలోమీటర్ల పరిధిలో మరి లక్ష్యాల ఛేదన, పూర్తి స్వదేశీ పరిజ్ఞానంతో తయారు చేశారు ఇది. సో శాస్త్రవేత్తలకు రక్షణ మంత్రి రాజ్నాథ్ అభినందనలు తెలియజేశారన్నమాట. సో దేశీయంగా అభివృద్ధి చేసినటువంటి ఆకాష్ ఎన్జీ క్షిపణిని విజయవంతంగా పరీక్షించారు. ఎక్కడ పరీక్షించారు? ఒడిశాలోని చాందీపూర్లో ఉన్నటువంటి సమీకృత పరీక్షా వేదిక అంటాము. సో దీని నుంచి ప్రయోగించారనమాట. సో గుర్తుపెట్టుకోండి, ఒడిశాలో చాందీపూర్లో ప్రయోగించారు ఆకాష్ ఎన్జీ అన్నమాట. ఇప్పుడు కొన్ని ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ బిట్స్ చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. సో దేశంలో అత్యంత పొడవైనటువంటి సముద్రపు వంతెన మరి ముంబై ట్రాన్స్ హార్బర్ లింక్ అంటాం. సో దీనిని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సో 2024 జనవరి 12న ప్రారంభించారనమాట. సో జనవరి 12 అని గుర్తుపెట్టుకోండి. సో ముంబైలోని సెవ్రీ నుంచి రాయ్గఢ్ జిల్లాలోని నహావా సేవాను కలుపుతూ మరి 21,200 కోట్ల వ్యయంతో మరి 6 లైన్లుగా దీన్ని ప్రారంభించారనమాట. సో మాజీ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి గౌరవార్థం సో ఈ వంతెనకు అటల్ సేతు అనేటటువంటి పేరు పెట్టారనమాట. ఈ యొక్క వంతెన అటల్ సేతు అని గుర్తుపెట్టుకోండి, చాలా పొడవుగా ఉంటుంది. సో ఈ ముంబై ఇక్కడ చూడండి, ముంబై నావీ ముంబైల మధ్య ప్రయాణానికి ప్రస్తుతం 2 గంటల సమయం పడుతుండగా కొత్తగా నిర్మించినటువంటి వంతెనతో 15 నుంచి 20 నిమిషాల్లో చేరుకోవచ్చు అనమాట. సో మొత్తం పొడవు మనకు 21.8 కిలోమీటర్, అంటే 21 కిలోమీటర్ల పైగా ఉన్నటువంటి కాగా ఈ 16 కిలోమీటర్లకు పైగా ఈ వంతెన అరేబియా సముద్రంపై ఉంటుందన్నమాట. సో 16 కిలోమీటర్స్ చూసినట్లయితే ఇలా మనకు ఆ అరేబియా సముద్రం పై నుంచే ఇలా వెళ్తుందంట. సో ఇదొకటి రైట్. భారత ఆటగాడు Aman Sehrawat Zagreb open ranking series wrestling టోర్నీలో మరి స్వర్ణ పతకం అయితే నెగ్గాడు అనమాట. సో 2024 జనవరి 11న జాగ్రేబ్లో మరి జరిగినటువంటి ఫైనల్లో అమన్ 10-0తో ప్రపంచ 7వ ర్యాంకర్ అయినటువంటి వాన్ హవో జౌ చైనాను ఓడించాడనమాట. సో ఆ WFI పై మరి నిషేధం ఉండడంతో యునైటెడ్ వరల్డ్ రెజ్లింగ్ పతాకం కింద భారత బృందం బరిలో దిగిందనమాట. రైట్. కేంద్ర ప్రభుత్వం 2023 ఏడాదికి ప్రకటించినటువంటి మరి స్వచ్ఛ సర్వేక్షణ్ ర్యాంకుల్లో మధ్యప్రదేశ్లోని ఇందౌర్ నగరం వరుసగా ఏడోసారి తొలి స్థానంలో నిలిచింది. ఇండోర్ అండి, ఇది కొంచెం ఇందౌర్ అని చెప్పేసి అన్నారు, అంటే మనం ఇండోరే మనకు వరుసగా ఏడోసారి తొలి స్థానంలో నిలిచిందంటే చాలా గ్రేట్. సో ఇందోర్తో పాటు గుజరాత్లోని సూరత్ కూడా సంయుక్తంగా మొదటి ర్యాంకు దక్కించుకుందనమాట. సో దీంతో పాటుగా మరి గుజరాత్లోని సూరత్ కూడా సంయుక్తంగా రెండు కూడా కలిసి ఈ యొక్క అవార్డును దక్కించుకున్నాయి అనమాట. నావీ ముంబై ఈ జాబితాలో 3వ స్థానంలో ఉంది. సో ఢిల్లీ 7వ స్థానంలో ఉంది. హైదరాబాద్ మాత్రం మరి 9వ స్థానంలో ఉన్నాయన్నమాట. పరిశుభ్రతలో ఉత్తమ ప్రదర్శన కనపరిచినటువంటి రాష్ట్రాల్లో మహారాష్ట్ర అగ్రస్థానంలో ఉందన్నమాట. సో మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ 2, 3 స్థానాల్లో నిలిచాయి. 4447 పట్టణాలు సర్వేల్లో పాల్గొన్నాయన్నమాట. సో ఢిల్లీలోని భారత్ మండపంలో 2024 జనవరి 11న మరి నిర్వహించినటువంటి కార్యక్రమంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రి హర్దీప్ సింగ్ మరి హర్దీప్ సింగ్ పూరి ఆయా రాష్ట్రాలకు పురస్కారాలు అందజేశారనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. మరి వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.